అయినా
చెప్పరా నాన్న.
అంతా ఓకేగా? సడన్ గా పంపించాను.
నాకేం ప్రాబ్లం లేదు, ఇక్కడ బాగానే సెట్ అయింది. నా గురించి నువ్వు దిగులు పడకు. నీ మనసుకు నచ్చినట్టు నువ్వు చేస్తున్నావు.
ఓకే నాన్న.
ఇలాంటి టైంలో నీ పక్కనే నేనుంటే నీకే ప్రాబ్లం కదరా. నా గురించి నువ్వు అనవసరంగా వర్రీ అవ్వకు. నేను నిన్ను తప్పుగా ఎందుకు అనుకుంటా చెప్పు. సరేనా? సరే ఉంటాను నాన్నా.
సరే నాన్న, నువ్వు జాగ్రత్త. ఓకే.
ఓకే నాన్నా.
మన సరిపోనే కదా ఉద్యోగం ఇవ్వలేదు అంటే ఉద్యోగంలో ఉన్న వీళ్ళంతా ఏదో చించుతారనేగా. రాని రాని వచ్చి పట్టుకొని.
ఉత్తమ్ దాస్, ఈ కేసుని ఇంతకాలం మీరే కదా హ్యాండిల్ చేస్తూ వచ్చింది.
Yes sir.
దీన్ని మీరే కంటిన్యూ చేస్తే బెటర్. నేను టేక్ ఓవర్ చేసి మన ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ వచ్చి
లేదు సార్, అలాంటివేవి రావు సార్.
లే, నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు ఎప్పటిలాగే ముందు నడిపించండి, నేను వెనుకుండి హెల్ప్ చేస్తాను.
ఓకే.
నేను ఇలా ఎందుకు అడ్వైస్ చేస్తున్నానంటే I suspect ఇక్కడ విషయాలు ఎలాగో బయటకు పొక్కుతున్నాయి. You got me right? So వీళ్ళకి సంబంధించినంత వరకు తెలిసిన విలన్లా మీరుండండి, తెలియని విలన్లా నేనుంటాను.
Okay sir.
Yeah, let's do that way.
ఇలా ముచ్చట్లు పెట్టుకుంటే ఎలా? వెళ్ళి అమ్మాయిని తీసుకురండి. I'm Chakravarthy, still bachelor.
నీకేంట్రా తొందర? Super బాబాయ్.
పెద్దలకు నమస్కరించమ్మా.
నీకు ఓకే కదా నాన్న?
ఆ అమ్మాయి ఎవరు? మీ రెండో అమ్మాయా?
అవునండి, మా రెండో అమ్మాయి.
చూడ్డానికి లక్షణంగా ఉంది. అవునండి. మా అబ్బాయి కూడా చూడ్డానికి ధర్మేంద్రలా బాగుంటాడమ్మా. డౌట్ ఉంటే చూసుకో.
మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే ఇద్దరు అమ్మాయిల పెళ్లిళ్ళు ఒకే ముహూర్తానికి జామ్ జామ్గా జరిపిద్దాం. తప్పుగా అనుకోకండి, నా మనసులో మాట బయట పెట్టానంతే. మనమే మాట్లాడుకుంటుంటే ఎలా? పిల్లలిద్దరూ పైకెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు పంచుకుంటే మంచిది. వాళ్ళు ఒకరినొకరు ఇష్టపడితే మనం ఒక నిర్ణయానికి వద్దాం.
Wow, beautiful idea.
ముద్ద మడవరా బాబాయ్.
ముందు ఒక కప్ వేడి కాఫీ, ఆ తర్వాత ఒక ముఖ్యమైన ప్రశ్న అడగొచ్చా?
అడుగు.
ఉందా?
ఉందా అంటే ఏంటిది?
లేదు, ఆ టైప్ ఐడియా ఏమైనా ఉందా?
ఏ టైప్ ఆఫ్ ఐడియా ఉందా?
మనకు అవసరమా, అవసరం లేదా?
ఏంటి అవసరమా అవసరం లేదా? క్లియర్గా
సార్, చాలా రోజుల నుంచి వస్తున్నారు, వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు. నా మీద మీకు లవ్ ఉన్నట్టు అనిపించింది, అందుకే ఇష్టం ఉందా లేదా అని. లేదంటే ఓకే, బట్ ఉంది అంటే దానికి తగ్గట్టు కొన్ని మాట్లాడుకోవాలి కదా, అందుకే అడిగాను. దీనికి ఎంత ఆలోచించాలా? ఎస్ అని చెప్తావుగా? ఎస్.
వద్దు.
ఏంట్రా అలానే సార్?
నా పనేంటో నీకు తెలుసు, అందులో ఉన్న రిస్క్ కూడా తెలుసు. నా వల్ల నీకేమైనా?
సార్ నాకు అర్థమైంది. మీరు ఒక విషయం చెప్పారంటే దాని వెనక పెద్ద కథ ఉంటుందని నేను అర్థం చేసుకోగలను. ఎలాగూ వద్దనేసరిగా ఇంకా మీ కథలని నాకెందుకు. నెక్స్ట్ వీక్ మా అక్కకి నిశ్చితార్థం అంతే.
అవునా?
అందుకే ఒక ఫ్రెండ్గా, జస్ట్ ఫ్రెండ్గా కుదిరితే రండి, లేదంటే పర్వాలేదు.
యా, తప్పకుండా వస్తా.
ఎలాగో ఏమీ లేదుగా. అడగకుండా ఉండాల్సింది.
దగ్గర కాఫీ.
కాఫీ గీఫీ ఏం లేదు, కొట్లో తాగి బయలుదేరండి.
ధర్మేంద్రకి దగ్గర హేమమాలినే దొరికింది. అదిరిపోయింది కదా పేరు.
నా పేరు కపిల్ గవాస్కర్ అండి.
భలే పేరండి, కపిల్ గవాస్కర్. మీరే బ్యాటింగ్, మీరే బౌలింగ్ కదా.
అవునండి, నేను ఆల్రౌండర్ని.
ఏ కంత్రి, ఏంటి నీ పోజు? పైకి లాక్కొచ్చి చిక్లిస్తున్నావు. ఇక్కడే పెళ్లి చేసేసుకుంటావేంటి?
నేనే మీ దగ్గరకు వచ్చి అడిగాను మన మధ్య ఏంటి అని, మీరే వద్దన్నారు. పైగా ఈ పెళ్లి ఎంత కష్టపడి చేస్తున్నావో మీకే తెలుసు. మళ్ళీ నా వల్ల ఏదైనా ప్రాబ్లం అయితే? అంతేకాకుండా ఈయన అచ్చం ధర్మేంద్రలా ఉన్నారు. ఆ కలరు, ఆ అందం, మా జంట బాగుంది కదా.
పెళ్లి కొడక పెట్టు.
తనే
ఇప్పుడేంటి కావాలి? ఓకే,
కావాలా? ఏం కావాలి?
ఉంది, ఆ హక్కు ఉంది. చాలా
ఉందా? ఏముంది?
ఏముంది, నేను చూసుకుంటాను
నాకు నీ మీద ప్రేమ ఉందే ముద్రు.
సార్.
అయ్యో, నేను ఇన్ని రోజులుగా లవ్ చేసినట్టు చెప్పలేదండి, ఇప్పుడే చెప్పారు. మీరు వచ్చిన టైం, you're lucky boy.
సరే, ఈ పెళ్ళి ఎప్పుడు ఫిక్స్ చేస్తారు?
నేను ఓకే అంటే ఇంకో 10 రోజుల్లోనే.
సరే, ఇది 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 విను, కిందకి అందరికీ ఓకే చెప్పాయి. ఈ ధర్మేంద్ర బాగా నచ్చాడని చెప్పాయి. పెళ్లి ప్రోగ్రాంలో కన్ఫ్యూషన్ వద్దు. అక్క పెళ్ళైపోయిన నెక్స్ట్ మినిట్ ఓకే ఓకే కదా?
ఏమండి, ఎక్స్క్యూజ్ మీ, మీ పాటికి మీరు స్క్రీన్ ప్లే చెప్పేస్తున్నారు. ఈ పీస్ బయటికి వెళ్ళి పొరపాటున స్టోరీ లీక్ చేస్తే?
ఎవరు ఇదా? దీనికా సీన్ లేదు. సరే సరే, కిందకి వెళ్ళండి, ఇద్దరు కలిసి వెళ్ళండి, ఇలా చక్కగా లవ్ బర్డ్స్ లాగా వెళ్ళండి.
మనిద్దరం ఎప్పుడు ఇలాగా?
ధర్మేంద్ర ఈ ఇలాగా.
నేను?
అల్లూరి సీతారామరాజులా ఊగిపోతున్నాడు ఏంటయ్యా?
ఫస్ట్ టైం కిడ్నాప్ కదన్నా, మూడలా సెట్ చేశాను.
సార్, ఇప్పుడు తమిళనాడులో ఎవరైనా పోలీస్ జాబ్ కావాలి అనుకుంటే ఈ ఐదుగురు తలుచుకుంటే నా పని అవుతుంది సార్.
ఎరా బేవర్స్ బ్యాచ్, టీచర్ పోస్ట్ కి లంచం తీసుకుంటారా?
ఏం చేస్తామన్నా, వాడున్నాడే ఎలిమెంటరీ స్కూల్ టీచర్ పోస్ట్ కి 10,000 లంచం తీసుకున్నాడు. ఇదిగో వీడు 10వ క్లాస్ టీచర్ పోస్ట్ కి లక్షల్లో మింగాడు.
యదవ యదవని
బిచ్చం ఎత్తుకుని చదువుకున్నాం. ఆ చదువు చెప్పడానికి బిఎడ్లు ఎంఎడ్లు పూర్తి చేసుకొస్తే పోస్టింగ్ కోసం మళ్లీ మీ దగ్గర బిచ్చం ఎత్తుకునేలా చేశారు కదా.
పోలీస్ జాబ్కి వచ్చేప్పుడే లంచం వచ్చేస్తే వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా పబ్లిక్ మీద ఉంటుందా, పైసల మీద ఉంటుందా?
ఒక సీటుకు 10 మంది ఉంటే పర్వాలేదు, 10,000 మంది ఉంటే ఎలా చెప్పండి?
ఈ తొక్కులో లాజిక్లు మాకు తెలుసురా. అర్హత నా 10 మందికి ఇవ్వచ్చుగా, నీకు 10,000 దొబ్బించేవాడికి ఎందుకు దొబ్బిస్తావు? మీరు చేసే ఈ చెత్త పనులకి లంచంగా తీసుకుంటారుగా డబ్బు, అది చాలానే ఉంది బ్యాగ్ లో. ఇవరా, ఇంకా ఎక్కువే ఉంది. రే, మీరంతా చేయాల్సింది ఒక్కటేరా, నీ దగ్గరున్న లిస్టు చించేసి న్యాయంగా ఎవరికైతే అర్హత ఉందో వాళ్లకే ఉద్యోగాలు ఇవ్వాలి. అదే ఈ లంచం మీకెందుకు ఇస్తున్నా?
మీరే చెప్పండి సార్.
జీవితంలో లంచం ముట్టుకోకుండా ఉండడానికి. ఎరా, ఈ లంచం మీకెందుకు ఇచ్చా? చెత్తన పుల్క బేవర్స్ బొంబాయి బ్యాచ్, డబ్బు డబ్బుని చచ్చిపోతున్నారు యాదవ్. ఏంటి,
కాదన్నా, మీరు కూడా బూతులు మాట్లాడతారా?
నేనంత మంచోడని ఎవడు చెప్పాడు? కోపం వస్తే సంస్కృతంలో మాట్లాడతారా?
నంబరు కనిపెట్టేశారు, ఇల్లు కనిపెట్టేశారు, అంతా అయిపోయినట్టేనా? ఇప్పటికీ సగం దొరికిపోయాం, ఇంకో సగం రేపో మాపో. ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలియకుండా అన్ని దానం ధర్మం చేసేసావు.
చూడు బావా, ఇక మీదట కష్టపడి సంపాదించడం తలుచుకుంటేనే ఒంట్లో వణుకు పుడుతోంది. ఇప్పటికే లంపు లంపుగా బాక్సుల నిండా డబ్బు చూసాం. అలాగే ఇంకోసారి లంపుగా డబ్బు కొట్టేశావంటే హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు. కొంచెం ఆలోచించు బావా. అదేలా ఒక మంచి ప్లాన్ అయ్యి మావా.
వెళ్ళి చావచ్చుగా.
అమ్మా వెళ్తాను వెళ్తాను.
అమ్మా అమ్మా interview.
CBI walk in interview. I'm ready. Barampuram Paramjyothi Badrinath అన్ని సబ్జెక్ట్స్ లో ఫస్టే. Shoot the first question.
ఏం క్వశ్చన్ చేయాలి?
CBI walk in interview.
Interview అక్కడ సార్, ఇక్కడ కాదు.
I know, this is trials.
Hello, క్యూలో రండి సార్. నెక్స్ట్.
Barampuram Badrinath.
అందరి బయోడేటా కలెక్ట్ చేశాను బావా.
రెడీయా?
రెడీ.
స్టార్ట్ చేద్దామా? మిమ్మల్ని కూర్చోమన్నానా? అవుట్. ఇంటర్వ్యూలో ఎలా బిహేవ్ చేయాలో తెలుసుకోండి. Tell us about yourself.
I'm Navaneetha Krishnan.
Ramanatham.
Naresh Jabbar.
K Kunjumon. I'm Kathakali dancer. Can I dance sir?
Narayanamurthy sir. Pothuraj sir.
Karthikeya Cholan sir.
Umapathi sir.
My name is Manmatha sir. Many girls love me sir. I don't love any girl sir. Because I love only CBI sir.
Ayesha Begum sir.
Pandurangarao.
Chidambaram. Jayasimha sir. Balakrishna sir.
Wasim Khan sir.
Barampuram Paramjyothi Badrinath.
Prabhas sir.
Bujjamma sir.
Your appointed అమ్మా.
మ్యామ్.
అమ్మా, నీ పేరేంటన్నా?
Bujjamma ma'am.
Your appointed అమ్మా, వెళ్ళు.
Okay, thank you ma'am.
Madam గారండి, నెక్స్ట్ క్యాండిడేట్ ని పిలుద్దామా?
I'm Nandini Kaipu, age 21, vital size 36, 28, 36.
Please మీరు
ఈ సైజ్ ని నేను డీల్ చేసుకుంటాను బావా. Please come. పేరేంటన్నా?
కైపు.
నీ ఫైల్ చూపు. అయ్యో, అన్నిట్లోనూ ఫెయిల్. అయినా పర్వాలేదు, మీరు ప్రస్తుతానికి బయట వెయిట్ చేయండి, నేనే పర్సనల్ గా వచ్చి పిలుస్తానే.
బాయ్
బాయ్. బ్యాక్ అదిరింది.
Why CBI officer?
CBI is more powerful than police. It's always been my dream to work in CBI.
I want to eradicate anti social element in our society, sir.
I want to save my nation and that is my only passion, sir.
Sir, మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు sir.
In India always everyone become a cinema stars and cricket player, sir. But I am always become only in intelligence, sir.
It's been 40 years since we have attained our independence, but we are yet to develop like our neighboring countries.
If you give me job, love you to all, madam, sir.
Sir, మా ఇంట్లో చాలా కష్టాలున్నాయి.
సరే సరే సరే, ఏడవకు ఏడవకు.
If I get this job, my atta kutur will marry me, sir.
What's the problem in our country?
Corruption, sir, and I hate corruption.
What's your name?
Shashikala.
Okay, thanks. Can you drive?
I have born for driver, sir. My daddy is driving when I was born, sir. That's why my name is Karmegam, sir. I have driver blood, sir.
CBI full form ఏంటి?
Central Bureau of Investigation, sir.
Central Bank of India, sir. Central Bank of India, sir.
Central Bank of England. Sorry, Central Bank of Iraq, sir.
Ma'am, నాకు తెలియదు ma'am.
Central Bureau of Investigation, sir.
Calcutta, Bangalore, India, sir. Central Bank of India, sir.
Central Bank of India.
Central Bank of India.
Central Body of India, sir.
Central Bureau of Ireland, sir.
Central Bureau of Investigation, sir.
CBI గురించి.
Sir, in the year 1941, Special Police Establishment was formed. But in the year 1963, they changed the name to CBI, Central Bureau of Investigation. Am I right, sir? I am always prepared, sir.
ఇంత ప్రిపేర్డ్ గా ఉన్నారు, ఇంకా మీకు జాబ్ దొరకలేదే?
అన్ని ఇంటర్వ్యూలు ఇలాగే చాలా సిన్సియర్ గా అటెండ్ అయ్యేవాడిని సార్. కానీ నోటి దూలు ఎక్కువని రిజెక్ట్ చేసేవాళ్ళు. ఎప్పుడు ప్రతి క్వశ్చన్ ఒకేలాగా ఆన్సర్ చెప్పాలా సార్? నా దగ్గర 3-4 ఆన్సర్లు ఉంటాయి సార్. అలా చెప్తే నోటి దూలు అంటారు సార్. మీరే క్వశ్చన్ అడగండి సార్, నేను 3 కాదు 4 ఆన్సర్లు చెప్తా.
ఓ, ఇంట్రెస్టింగ్. మీ నాన్న పేరేంటి?
ఈ టైప్ లోనే సార్ వచ్చే ఉద్యోగాలు కూడా నోటి దూల వల్ల పోగొట్టుకుంటున్నాను సార్. నాకు ఈ ఉద్యోగం రాదని తెలిసిపోయింది, కానీ ఒక సెకండ్ ఛాన్స్ ఇస్తారా సార్?
సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి?
లక్షల లక్షలు కొల్లగొట్టే ఒక రాజకీయ నాయకుడు ఎలక్షన్ లో ఓడిపోయి 5 ఏళ్ల తర్వాత మళ్లీ ఓటు అడిగినప్పుడు second chance, third chance, fourth chance అంటూ అవకాశం ఇస్తున్నాం కదా సార్. ఈ కరప్షన్ అరికట్టాలనుకునే నాలాంటి వాడికి సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇవ్వకూడదు సార్?
నేను చెప్తాను, వెళ్ళండి.
ఆ సిబిఐ సంవత్సరాలు కొంచెం చెప్పండి.
మేడం, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. ఇంతవరకు ఏ క్వశ్చన్ అడగలేదేంటారా అనుకున్నా. 1941, 1963.
తెలుసు తెలుసు, ఊరికే చెక్ చేశా.
Thank you madam, thank you sir.
Alright friends, మాకు అవసరమైన 30 మంది ఇక్కడ ఉన్నారు. Hope to meet you all soon. All the best and thank you. Okay friends, రేపు మార్నింగ్ 9 o'clock ఇక్కడే కలుద్దాం. Neat and sharp. Got it?
Okay sir.
వచ్చేటప్పుడు క్లీన్ షేవ్
Okay sir.
నేను చేసుకొస్తా.